రాష్ట్రంలో ఏం జరుగుతుంది? కూటమి ప్రభుత్వంలో ప్రధానమైనటువంటి పక్షాలన్నీ భాగస్వామ్య పక్షాలుగా ఉన్నాయి. Janasena party, Telugu Desam party, Bharatiya Janata party ప్రధాన పక్షాలుగా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో చట్టసభల్లో ప్రాతినిధ్యం లేనటువంటి పార్టీలు కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు అడపా తడపా వారిపైన విమర్శలు చేసినప్పటికీ కూడా గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద విరుచుకుపడిన స్థాయిలో మాత్రం లేదు. ఇంకా ఒక అడుగు ముందుకు వేయాలంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి షర్మిల గారు మరి అవసరమైనప్పుడు chandrababu నాయుడు గారికి మద్దతుగా నిలుస్తూ ఉన్నారు. రోజుకు కనీసం 10 సార్లైనా సరే chandrababu నాయుడు గారికి షర్మిల గారు ఫోన్లు చేస్తూ ఉంటారనేటటువంటి వార్తలు కూడా బయటకు వచ్చాయి. సరే, అక్కడ chandrababu నాయుడు గారికి ఇక ప్రతిపక్షమే లేదు, ఒక్క వైఎస్ఆర్సీపీ తప్ప. మొత్తం టోటల్ మీడియా మొత్తాన్ని కూడా chandrababu నాయుడు గారు తన కంట్రోల్లోకి తెచ్చేసుకున్నారు. అరాకొరా మీడియా సంస్థలు ఏదైనా సరే ఎన్నికల ముందు వైఎస్ఆర్సీపీకి మద్దతుగా నిలిచినప్పటికీ కూడా అవి ఆర్థిక అవసరాల కోసం నిలిచారో మరి ఏమయ్యారో కానీ తర్వాత మళ్ళీ వాళ్ళు ప్లేట్ ఫిరాయించి మళ్ళీ chandrababu పక్షాన చేరారు. ఇక వాళ్ళకి మీడియా వాళ్ళ కంట్రోల్లోకి వచ్చేసింది. వాళ్ళకి ఇక వాళ్ళు పాడిందే పాటగా ఆడిందే ఆటగా సాగాలి అంటే వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేయాలి, వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి సోషల్ మీడియాని టార్గెట్ చేయాలి. ఈ సోషల్ మీడియాని టార్గెట్ చేయటంలో భాగంగా గతంలో వైఎస్ఆర్సీపీని ఒక అరాచకమైనటువంటి పరిపాలనని, ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలనని ఆ ఉత్తర కొరియా కిమ్ తోటి పోలుస్తూ అసలు ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అన్యాయం, అరాచకం, రాక్షసం ఇంకా ఎక్కడా లేదు అన్నట్టుగా ఎస్టాబ్లిష్ చేయటంలో chandrababu పక్కన ఉన్న మీడియా కానివ్వండి, మరి తెలుగుదేశం పార్టీ నేతలు కానివ్వండి, 100కి 1000 పాళ్ళు సక్సెస్ అయ్యారు. మరి ఈ రోజున అదేమి లేదా? ఈ రోజున అరాచకం జరగటం లేదా? ముమ్మాటికి కూడా ఎవరైనా సరే కుటుంబాల్లోని ఆడవాళ్ళను గురించి, పిల్లల గురించి, కుటుంబాల పరువును బజారును వేస్తూ మార్ఫింగ్ వీడియోలు, మార్ఫింగ్ పోస్టింగ్లు పెట్టినటువంటి వాళ్ళని ముమ్మాటికి శిక్షించాల్సిందే. ఏది మరి పోసాని మురళి ఏ రోజు కూడా అలాంటి పోస్టింగ్స్ ఏం పెట్టలేదే. అతనికి అన్ని రకాల నోటీసులు ఎందుకు ఇస్తా ఉన్నారు? కేవలం ఇక్కడేదో సంస్కరణలు చేయటానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ సోషల్ మీడియాని ప్రక్షాళన చేయటానికి, ఆ సోషల్ మీడియాలో మార్పులు తీసుకురావడానికి, సంస్కారాన్ని పునరుద్ధరించడానికి ఇక్కడ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందంటే అది పెద్ద శుద్ధ పూస మాట. ఏమాత్రం దాని గురించి మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరమే లేదు. ఎందుకంటే రామ్ గోపాల్ వర్మ ఆయన మార్ఫింగ్ ఫోటోలు పెట్టారు. సరే, స్త్రీల తలకాయల మీద, స్త్రీల మొండాల మీద వీళ్ళు పవన్ కళ్యాణ్ గారు, chandrababu గారు, నారా లోకేష్ గారు తలకాయలు పెట్టారు. అట్లాగే పశువుల మీద కూడా వాళ్ళ తలకాయలు పెట్టారు. సరే, ఆయన మార్ఫింగ్ చేశారు. మరి ఇంకా గతంలో వీళ్ళెవ్వరూ మార్ఫింగ్ ఫోటోలు పెట్టలేదా? బహుశా లక్షలనాలేమో, వేలకు పైగా వేల ఆధారాలు ఇప్పటికి కూడా ఉన్నాయి. వేలకు పైగా జగన్మోహన్ రెడ్డి గారి మీద మార్ఫింగ్ ఫోటోలు ఎంత దుర్మార్గంగా పెట్టేవాళ్ళంటే వాళ్ళు వీళ్ళు పెట్టింది కాదు. chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి నారా లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు తీసుకోండి. chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి విమానం గాలిలో తిరుగుతుండగా గిరగిరా తిరుగుతూ అక్కడ గాలిలోనే ప్రాణాలు కలిసిపోవాలి, మనిషి కిందకు రాకూడదు అని చెప్పేసి చెప్పారా లేదా? జగన్మోహన్ రెడ్డి గారిని వాడు వీడు అన్నారా లేదా? జగన్మోహన్ రెడ్డి గారిని చంపితే దిక్కెవరు అన్నారా లేదా? కత్తులు ఆయుధాలతోటి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయండి అని chandrababu నాయుడు గారు అన్నారా లేదా? ఇంకా అంతకన్నా నీచంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారా లేదా?
నార తీయండి, తాట తీయండి, తోలు తీయండి, ఏది పడితే అది మాట్లాడారా లేదా? ఇక నారా లోకేష్ గారు ఎంత ఘోరమైనటువంటి పదజాలం ఉపయోగించారంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద చెత్త నా కొడుకు అని కూడా అన్నాడు. ఆలీబాబా 40 దొంగల ముఠా అని చెప్పేసి అన్నాడు. ఈ ముఠా మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దోచుకుంటుంది అన్నాడు. మరి ఇవన్నీ కూడా సోషల్ మీడియా నేరాల కిందకు రావా? అన్న మాటలను అన్నట్టుగా పోస్టింగ్లు పెట్టారే ఐటీడీపీ వాళ్ళు, ఇవన్నీ సోషల్ మీడియా వాళ్ళు నేరాలు చేసినట్టు కాదా? అంటే ఖచ్చితంగా సోషల్ మీడియాని, అది కూడా వైఎస్ఆర్సీపీ కోసం పనిచేసేటటువంటి సోషల్ మీడియాని మాత్రమే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం టార్గెట్ చేస్తూ ఉంది. అందుట్లో ఎలాంటి సందేహం లేదు అనడానికి తాజా ఉదాహరణ ఏంటంటే, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అయినటువంటి ఎర్రగొండపాలెం శాసనసభ్యుడైనటువంటి, ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం శాసనసభ్యుడైనటువంటి తాటిపర్తి చంద్రశేఖర్, ఆయన ఏం మార్ఫింగ్ ఫోటోలు ఏం పెట్టలా, ఆయన ఏమి ఇబ్బందికరమైనటువంటి ఫోటోలు ఏం పెట్టలా. ఒక ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి ప్రశ్నించేటటువంటి హక్కు ఉంటుంది. ఆయన ప్రశ్నించాడు. ఏమన్నారంటే, బార్ షాపులను, క్లబ్బులను ఓపెన్ చేశారు, పర్సంటేజీలు నేరుగా లోకేష్కి వెళ్తున్నాయని చెప్పి చెప్పారు. ఏం లోకేష్ గారు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి మంత్రులను, జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యేలని ఆలీబాబా 40 దొంగల ముఠా ఈ రాష్ట్రాన్ని దోచుకు తింటుంది అని అనలేదా? తింటున్నారని చెప్పేసి అనలేదా? అసలు ఓపెన్ ఛాలెంజ్ నారా లోకేష్ గారు, గుంటూరులోకి రండి, ఎల్వీఆర్ క్లబ్ తీసుకోండి, మరి గుంటూరు క్లబ్ తీసుకోండి, ఈ క్లబ్బుల నుంచి వాటాలు ఎవరెవరికి వస్తున్నాయో చెప్పండి. ఈ క్లబ్బులు ప్రారంభించలేదా? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మూసేసినటువంటి ఈ క్లబ్బుల్ని తిరిగి ప్రారంభించలేదా? ఈ క్లబ్బుల్లో పేకాట ఆడించట్లేదా? ఆడిస్తున్నందుకు పర్సంటేజీలు ఎవరెవరికి వస్తున్నాయో లేదో పర్సంటేజీలు రాకుండా కేవలం ఆ క్లబ్బులు మీ సామాజిక వర్గం వాళ్ళే కాబట్టి, ఎందుకంటే గుంటూరులో మీ సామాజిక వర్గానికి చెందినవి కాకుండా నార్త్ క్లబ్ అనేది వేరే కులానికి చెందిన వాళ్ళది ఉంది, వాళ్ళకేం పర్మిషన్ ఇవ్వాలా మీరు? మళ్ళీ అక్కడ కూడా మీ వాళ్ళు మాత్రమే సంపాదించుకోవాలి. సరే, మీకు పర్సంటేజ్ లేకపోతే మా వాళ్ళకి సంపాదించుకునే మార్గం చెప్పామని చెప్పేసి అదైనా ఒప్పుకోండి. వారు తాడిపత్రి చంద్రశేఖర్ గారు చేసినటువంటి ఆరోపణల్లో తప్పే ఉంది. ఆయన మీద 4 రకాలైనటువంటి కేసులు ఎందుకు పెట్టారు అంటే, తెలుగుదేశం పార్టీ మీద ఎవరైనా సరే వ్యాఖ్యలు చేస్తే కేసులు పెట్టేస్తారా? ప్రజాస్వామ్యంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించే హక్కే లేనప్పుడు ఇంకా ప్రజాస్వామ్యం అని దాన్ని ఎలా అంటారండి? మీరు చేస్తేనేమో ప్రజల కోసం చేసినట్టు, ప్రజాస్వామ్యాన్ని బ్రతికించడం కోసం చేసినట్టు, ప్రజాస్వామ్య పరిరక్షణని పెద్ద పెద్ద పేర్లు పెడతారు, రాష్ట్రంలో అరాచకాలు జరిగిపోతున్నాయని. వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తేనేమో ప్రజాస్వామ్యం గుర్తుకు రాదా మీకు? వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తేనే అరాచకాలా, మీరు చేస్తే మాత్రం అవన్నీ అనురాగాలా? ఏం మాట్లాడుతున్నారు సార్? ఏమిటి ఈ విధానం, ఏంటి ఈ చర్యలేంటి, ఈ పద్ధతులేంటి? అంటే వైఎస్ఆర్సీపీ ఒక్కటే రాష్ట్రంలో అడ్డుగా ఉంది మీకు. వైఎస్ఆర్సీపీని బలపరుస్తూ ఏ ఒక్క మీడియాను లేకుండా చేసినప్పటికీ కూడా సోషల్ మీడియా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇంకా యాక్టివ్ అయి పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయాలి. సుధారాణి ఏం చేసిందండి? సుధారాణిని దారుణంగా హింసించారు కదండి ఆవిడ. పైగా మీ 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 వాళ్ళే, మీ తెలుగుదేశం పార్టీ నాయకుల డిబేట్లో నాతో పాల్గొన్నటువంటి ఒక డిబేట్లో నిన్ననే ఒక డిబేట్లో డైరెక్ట్గా చెప్తా ఉన్నారు, సుధారాణి తన చేతికి అయినటువంటి గాయాలను కూడా చూపించగలిగింది అంటే ఇక్కడ స్వేచ్ఛ లేదా అని చెప్పేసి అంటా ఉన్నారు. తలకాయ ఉందో లేదో మరి మీరే చెప్పాల. ఆ రకమైనటువంటి దాడి జరిగింది. మరి త్రిబులార్ మీద కాళ్ళు ఎర్రగా బొబ్బలు కట్టే విధంగా, పాదాలు బొబ్బలు కట్టే విధంగా దాడి చేశారనే కదా కేసు పెట్టారు. అంటే ఇప్పుడు సుధారాణి గారు మీద, సుధారాణి గారు అలాంటి కేసులు పెడితే మీరు తీసుకోరా, కన్సిడర్ చేయరా? ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు మీరు గతంలో పెట్టినటువంటి వికృతమైనటువంటి పోస్టులు, మార్ఫింగ్ పోస్టుల మీద ఫిర్యాదులు ఇస్తుంటే ఎక్కడైనా సరే, ఏ స్టేషన్లో అయినా సరే తీసుకుంటున్నారా? కనీసం ఎఫ్ఐఆర్ కడుతున్నారా? మీకు నిజంగా సాహసం ఉంటే, మీకు నిజంగా నిజాయితీ ఉంటే, మీ నిజంగా ప్రజల హక్కుల్ని కాపాడే వాళ్ళైతే, మీరు 2009 నుంచి ఈ రాష్ట్రంలో ఎలాంటి సోషల్ మీడియా పోస్టులు పెట్టారో వాటన్నిటి మీద అన్నిటిని కూడా సేకరించి వాళ్ళందరి మీద చర్యలు తీసుకునేటటువంటి ఒక కమిషన్ వేయగలరా మీరు? అలాంటి కమిషన్ వేస్తే జైళ్లు పట్టనంతగా నిండిపోయేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఐటీడీపీ వాళ్లతోనే అనే సంగతి మీకు బాగా తెలుసు. ఆ కమిషన్ మీరు వేయరు. మీరు టార్గెట్ ఎవరిని చేస్తున్నారు? వైఎస్ఆర్సీపీని మాత్రమే చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్యేలు సైతం నోరెత్తకూడదు అన్న విధంగా చేస్తూ ఉన్నారు. ఆ తాటిపర్తి చంద్రశేఖర్ గారు ప్రశ్నించినందువల్లే కదా మీ బండారం బయటపడింది. ఆ ఎమ్మెల్యేలు లిఖితపూర్వకమైనటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్తున్నందువల్లే కదా వాస్తవాలన్నీ బయటకు వస్తుంది. ఉమెన్ ట్రాఫికింగ్లో వేలాది మంది, 30,000 మంది, 35,000 మంది మిస్ అయ్యారంటే లేదు లేదు 30,000 మంది లేదు, 36 మంది అని చెప్పేసి స్వయాన కేంద్ర మీ యొక్క హోంమంత్రి అనిత గారే వివరణ ఇచ్చుకోవాల్సి వస్తుంది. సిద్ధం బస్సులకి విపరీతంగా ప్రభుత్వ సొమ్ముని ఆర్టీసీ బస్సులు వాడేసుకున్నారు, ప్రజల సొమ్ముని తినేశారని చెప్పేసి మీరు పోస్టులు పెట్టారు కదా. ఇదే అసెంబ్లీ సాక్షిగా సిద్ధంకి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ సొమ్మును వాడలేదు, వైఎస్ఆర్సీపీ పార్టీ పరంగానే ఖర్చు పెట్టుకుందని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా ఆధారాలు దొరికినాయి కదా. వీటన్నిటికి మీరేం చెప్తారు? వీటన్నిటికీ ఏం చెప్తారు మీరు? అంటే మీరు చేస్తేనేమో సంసారం, ఎదుటి వాళ్ళు చేస్తే వ్యభిచారం అనేటటువంటి విధానాన్ని మానుకోండి. లోకేష్ గారు నమస్తే.